శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. Mana Gopuram వీక్షకులందరికీ కూడాను నమస్కారం. ముందుగా varalakshmi vratham శుభాకాంక్షలు. మనకి శ్రావణ మాసం రాగానే అతివలందరికీ గుర్తుకొచ్చేటటువంటిది varalakshmi vratham. శ్రావణ మాసం అంటేనే శుభమాసం, సంపదల మాసం. ఎందుకని శ్రావణ మాసం శుభమాసం, సంపదల మాసం అని అన్నారు అని అంటే, మనం శ్రావణ మాసానికి ముందు వచ్చేటటువంటిది ఆషాఢ మాసం. ఆ ఆషాఢ మాసము శూన్యమాసం అని అనుకుంటాం. శూన్యమాసం అంటే దేవి దేనికి శూన్యమాసం అంటే శుభకార్యాలు జరగవు. అందుకని మనకి తొలి జల్లులు ప పడుతూ ఉండటం వల్ల తొలకర్లు అవి కూడాను వేస్తారు, నాట్లు వేసే సమయం అనమాట. అందుకని అప్పుడప్పుడు శుభకార్యాలు అనేటటువంటిది పెట్టలేదు. శ్రావణ మాసం అంతా కూడా శుభ కార్యక్రమాలు, శుభకార్యాలు చేసుకోవటానికి ఎంతో అనువైనటువంటి కాలంగా మన పెద్దలు సూచించారు. అంటే వివాహాది క్రతువులన్నీ కూడాను, సో అంటే గృహప్రవేశం కానీ వివాహం కానీ ఒక్క ఉపనయన సంస్కారం తప్ప, ఎందుకంటే దక్షిణాయనంలో ప్రవేశించాం కాబట్టి ఉపనయన సంస్కారం ఒక్కటి తప్ప మిగతావన్నీ కూడాను చక్కగా శుభకార్యాలు జరుపుకోవచ్చు, గృహప్రవేశాలు చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. సరే, ఈ శ్రావణ మాసం రాగానే ఆడవాళ్ళకు గుర్తుకొచ్చేటటువంటిది varalakshmi vratham. ఆ వరాల జల్లు కురిపించటానికి వరాలన్నీ మూట కట్టుకొని మన ఇంటికి వస్తుంది ఆ తల్లి. ఆ తల్లిని ఆహ్వానిస్తూ ఎంతో ఆనందంగా ఉత్సాహంగా అతిథులందరూ కూడాను పూజ చేసుకుంటారు. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా అని ఆ తల్లిని ధ్యానం చేసుకుంటాం. ఏ పూజ చేసినా కూడా మొట్టమొదటిగా గణపతి యొక్క ఆరాధన చేస్తాము. షోడశోపచారాలతో పసుపుతో గణపతి చేసి గణపతి పూజ చేయాలి. ఆ తర్వాత మండపం ఏర్పాటు చేసుకొని ఆ మండపం మీద ఒక వస్త్రాన్ని పరుచుకొని దాని మీద తండులాలు అంటే బియ్యం పోయాలి. బియ్యం పోసి దాని మీద కలిసాన్ని పెట్టుకోవాలి. ఆ కలిసంలో ఏం పోయాలి అని అంటే బియ్యం పోసుకుంటారు కొంతమంది, కొంతమంది ఏమో నీరు పోసి అందులో ఒక పూర్వం అయితే రాగి రాకోరుతుంది అన్న దృష్టితో రాగి కాయిన్లు ఉండేవి కాబట్టి వేసేవారు. ఇప్పుడు మరి రాగి అనేటటువంటి కాయిన్లు మనకు దొరకవు కాబట్టి మనకు దొరికినటువంటి కాయిన్లు ఏవైతే ఉంటాయో అందులో ఒక కాయిన్ వేయాలన్నమాట. దాన్ని హిరణ్యం అంటారు కదా, ఆ కాయిన్ అందులో వేసుకోవాలి. తర్వాత దానికి పంచపల్లవాలను పెట్టుకోవాలి. రావి, జువ్వి, మా మేడి, మామిడి, ఉత్తరేణి ఇవి ఐదు కలిపి పంచపల్లవాలు అంటారు. ఈ పంచపల్లవాలు మాకు దొరకట్లేదండి అన్న పక్షంలో మామిడాకులు పెట్టుకోండి. ఏమంటే మాకు మామిడాకులు కూడా దొరకట్లేదండి అన్న పక్షంలో తమలపాకులు పెట్టుకుందాం. కనీసం ఐదు ఆకులైనా సరే చుట్టుపక్కల చుట్టూ కూడాను కలిసానికి ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే కలిసంలో మనకు అమ్మవారిని ఆవాహన చేసుకుంటున్నాం. మామూలుగా కూడా మనం నిత్యం పూజ చేసేటప్పుడు కూడా కలిస పూజ చేసుకుంటాం కదా. అంటే మన ఆచమాన పాత్ర వేరే ఉంటుంది, కలిస పాత్ర వేరే ఉంటుంది కదా. దానికి కలిసస్య ముఖే విష్ణు కంటే రుద్ర సమాశ్రితాహ అని అనుకుంటాం కదా. ఇప్పుడు మన అమ్మవారిని ఆవాహన చేసుకుంటాం. దానిపైన కొబ్బరికాయతో అమ్మవారి చక్కగా పసుపు రాసి కళ్యాణం బొట్టు పెట్టుకుంటాం. దానిపైన ఒక రవికెల బట్ట పెట్టుకుంటాము.
ఆ పెట్టుకున్నటువంటి ఆ జాకెట్ ముక్క ఏదైతే ఉందో అది ఎవరైతే పూజ చేసుకుంటున్నారో వారు కుట్టించుకునేటటువంటిదిగా పెట్టుకుంటారనమాట. అలా పెట్టుకోవటం వల్ల వాళ్ళకంతా కూడా శుభం జరుగుతుందని నమ్మిక. సరే, ఇంకా తర్వాత ఏం చేయాలండి అని అంటే అమ్మవారికి కూడాను షోడశోపచారాలతో పూజ చేసి అభిషేకం చేసి ఆ తర్వాత లక్ష్మీ అష్టోత్తరం. లక్ష్మీ అష్టోత్తరం మనందరికీ తెలుసు కదా, ఓం ప్రకృతి నమః వికృతి నమః విద్యాయ నమః అని ఉంటుంది కదండి. అది ఆ లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటాము. ఆ అష్టోత్తరం అయిన తర్వాత పక్కనే ఒక పళ్ళెంలో ఆ మండపం మీదనే మనం తోరాలకు పూజ చేసుకోవాలి. మనకి మంగళగౌరికి, శ్రావణ మంగళగౌరికి అయితే కనుక ఐదు పోగులు ఐదు ముళ్ళు లెక్కండి. ఇది వరలక్ష్మి వ్రతానికి తొమ్మిది పోగులు తొమ్మిది ముళ్ళు లెక్క. తొమ్మిది పోగులు తొమ్మిది ముళ్ళు వేసుకున్నటువంటివి ఒకటి అమ్మవారికి, ఒకటి మనం ఎవరైతే చేసుకుంటున్నామో వారికి, ఇంకొకటి ముత్తైదుకి, ఇంకా ఎంతమంది ఉంటే కుటుంబ సభ్యులందరికీ. ఆడవాళ్ళకి మాత్రమే సుమా, మగవాళ్ళకి అక్కర్లేదు ఇది ఈ తోరము. ఏమండి మా ఇంట్లో నలుగురు ఉన్నారండి, మరి ఐదు లెక్క అని అడుగుతారు. మంగళగౌరికి అయితే ఐదు ఉన్నాయి కదండి, మరి ఇది ఏమన్నా లెక్క ఉందా అంటే దీనికి లెక్క ఏమీ లేదండి. ముగ్గురున్నా ముగ్గురు, నలుగురున్నా నలుగురున్నా, అలా అలా ఎంతమంది ఉంటే అన్ని పోగులు అన్ని మనం తోరాలు ఏర్పాటు చేసుకోవాలి. ఆ తోరాలకు కూడాను పూజ చేసుకోవాలి. తోర పూజ చేసేటప్పుడు కూడాను మనం తొమ్మిది గ్రంథులు అనుకున్నాం కదా, ఆ తొమ్మిది గ్రంథులకి కూడాను ఒక్కొక్క గ్రంథికి కూడాను పూజ చేసేటప్పుడు పసుపు, కుంకుమ, అక్షతలు, పుష్పాలని వేసి పూజ చేయాలి. అంటే ఒక్కొక్క తొమ్మిదికి కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క నామం చెప్పబడింది, చెప్తాను. కమలాయై నమః ప్రథమ గ్రంథిం పూజయామి, రమాయై నమః ద్వితీయ గ్రంథిం పూజయామి, లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి, విశ్వజనన్యై నమః చతుర్థ గ్రంథిం పూజయామి, మహాలక్ష్మ్యై నమః పంచమ గ్రంథిం పూజయామి, క్షీరాబ్దితనయాయ నమః షష్టమ గ్రంథిం పూజయామి, విశ్వసాక్షిణ్యై నమః సప్తమ గ్రంథిం పూజయామి, చంద్ర సహోదర్యై నమః అష్టమ గ్రంథిం పూజయామి, శ్రీ వరలక్ష్మ్యై నమః నవమ గ్రంథిం పూజయామి అని పసుపు, కుంకుమ, అక్షతలు, పుష్పాలని ఆ తోరాలకు కూడా సమర్పించాలి. ఆ తర్వాత మనము తొమ్మిది కుందులు ఏర్పాటు చేసుకోవాలండి. అంటే కుందులు అంటే ఏ విధంగా అంటే మనము వెంకటేశ్వర స్వామికి దీపారాధనకి బియ్యం పిండిలో బెల్లం వేసి చిన్న చిన్న ప్రమిదల్లాగా చేసుకుంటాం కదా దీపారాధనకి, అదేవిధంగా చిన్న చిన్న కుందులాగా తొమ్మిది చేసుకోవాలి. తొమ్మిది చేసుకొని దాంట్లో ఒత్తులు పెట్టుకొని ఆవు నెయ్యి వేయాలండి. ఎందుకండి ఆవు నెయ్యి అంటే మంగళగౌరి ఈ మాసం అంతా కూడాను ఆవు నేతిలో ఉంటాను అని చెప్పడం జరిగింది. అందుకని మనం దీంట్లో వా ఈ నైమిత్తికాల్లో వాడేటప్పుడు మనం ప్రత్యేక పూజల్లో ఆవు నెయ్యి అనేటటువంటిది వాడాలని పెద్దలు చెప్తారు. ఈ తొమ్మిది కూడాను వెలిగిస్తూ పాట పాడుకుంటారు, కథ చెప్పుకుంటారు. అమ్మవారికి ఒక తోరం వాయనం అంటే ఒక పళ్ళెంలో శనగలు, శనగలు అంటే ఎవరికి ఇచ్చినా కానీ నివ్వకండి, బాగా నివ్వండి. ఎందుకంటే ఒక మన చేత్తో అరచేత్తో, నా చిన్న చేయి అనుకోండి, కొంచెం పెద్ద చేయి ఉన్న వాళ్ళు ఇంకా మంచిదే. ఈ చేతి నుండి అన్నీ పడతాయి అన్నీ. అంటే మనం ఇచ్చినటువంటివి ఏమైతే అంటే కొన్నే ఇచ్చామనుకోండి, అవతల పక్కన పెట్టేస్తారు. అన్ని ఇచ్చారనుకోండి, కాస్త వేయించుకోనో లేకపోతే ఉడకబెట్టుకునే తింటారు కదా, వాళ్ళు ఉపయోగించుకునే విధంగా ఇవ్వాలి. అందుకని శనగలు, పండు, తాంబూలం. పండ్లు అంటే రెండు పళ్ళు అండి, రెండు పళ్ళు అట్టి పళ్ళు అయితే రెండు పళ్ళు, మిగతావైతే ఒకటైనా పెట్టినా పర్వాలేదు, లేదంటే మాకు శక్తి ఉంది రెండు పెడతామంటే మరీ మంచిదే. రెండు పళ్ళు, మూడు ఆకులు, రెండు వక్కలు కలిపి తాంబూలము, పసుపు కుంకుమ. ఇంకా అందులో మీ శక్తి అండి, జాకెట్ ముక్క పెడతారా, చీరలు పెడతారా, పట్టు చీరలు పెట్టుకుంటారా, అది మీ శక్తి. ఈ తాంబూలము, పండు, శనగలు, కొంచెం చలివిడి అనేటటువంటిది మనకు ఇవ్వాలి ముత్తైదులందరికీ కూడాను. అది ఎంతమంది అయినా సరే లెక్కేమీ లేదండి. అష్ట ఎనిమిది తక్కువ అంటే మనకు అష్టలక్ష్ములు అనుకుంటాం కదా, మరి అష్టలక్ష్ములు అనుకుంటున్నాం కదా, మరి ఇక్కడ మళ్ళీ ప్రశ్న వస్తుంది, ఏమండి మరి వరలక్ష్మి అష్టలక్ష్ముల్లో లేదు కదండి అని అంటే, వరలక్ష్మి ఎవరంటే ఆదిలక్ష్మియే వరలక్ష్మి అండి. ఈ అష్టలక్ష్ములతో కూడినటువంటి అమ్మవారు ఏదైతుందో, అంటే మనకి ఏ వరాలు కావాలంటే ఆ వరాల జల్లు మన పైన కురిపించడానికి వచ్చిందే ఈ తల్లి అనమాట. ఇలా ఆ అమ్మవారికి ఇచ్చినప్పుడు కూడా వాయినం ఇస్తాం. ఆ తర్వాత మనం కట్టుకునేది తోరం కట్టుకోవాలి. తోరం కట్టుకున్న తర్వాతనే మనం ఈ దీపాలు వెలిగించాలి. ఈ దీపాలు వెలిగించి కొన్ని అక్షతలు చేతిలో పట్టుకోవాలి. చేతిలో పట్టుకొని కథ చెప్పుకోవాలన్నమాట. శౌనకాది మునులు సూత మహాముని ద్వారా లోకానికి, శివుడు పార్వతి ద్వారా లోకానికి అందించినటువంటి కథ అన్నమాట. క్లుప్తంగా చెప్తాను. మనకి లక్ష్మీదేవి ప్రత్యక్షంగా చారుమతి అనేటటువంటి ఆవిడకి ఈ స్వప్నంలో ఈ కథ చెప్పిందనమాట. ఎవరైతే అమ్మా నువ్వు రేపు వచ్చేటటువంటి శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి శుక్రవారం ఏదైతే ఉందో ఆ రోజున నువ్వు లక్ష్మీదేవి పూజ చేసుకో ఈ విధంగా అని స్వప్నంలో చెప్తుంది. ఈ అమ్మాయి ఏమో చారు అంటే మంచి అని, మతి అంటే బుద్ధి అని, అంటే మంచి బుద్ధి కలిగినటువంటిది. ఈమె మగధ దేశంలో కుండినం అనేటటువంటి రాజ్యంలో ఉంటుంది. మితభాషిని, చాలా మంచి సహృదయురాలు, మంచి భక్తి తత్పరురాలు, అత్తమామల పట్ల గౌరవం, భక్తి భర్త పట్ల ప్రేమానురాగాలను కలిగినటువంటిది. ఈ అమ్మాయి ఎంతో ఇదిగా ఉంటుంది. ఈ అమ్మాయికి మెచ్చి, భక్తికి మెచ్చి అమ్మవారు స్వప్నంలో కనిపించి చెప్పడం జరిగిందనమాట. రేపు శ్రావణ మాసంలో శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం ఏదైతే ఉందో ఆ రోజు ఈ రోజున varalakshmi vratham చేసుకోమ్మా అని చెప్తుంది. సరే ఈ అమ్మాయి అనుకుని లేచి చూస్తే, ఆహా అమ్మవారు నాకు స్వప్నంలో దర్శనమిచ్చారా అని అనుకుంటుంది. తెల్లవారు లేచి అత్తగారికి, మామగారికి, భర్తకి చెప్తుంది. అయితే నువ్వు ఆ విధంగానే చేసుకో అలాగే అని చెప్తారు. సరే శ్రావణ మాసం ఎప్పుడు వేస్తుందా అని ఎదురు చూస్తున్నారు. ఇంతలోకి రానే వచ్చేసింది శ్రావణ మాసం. శ్రావణ మాసం పౌర్ణమి రోజున అమ్మాయి ఒక్కతే చేసుకుందా, ఎందుకు ఈవిడ మంచి బుద్ధి గలది చారుమతి అనుకున్నాం కదా, ఒక్కతే చేసుకోవాలా. ఊళ్ళో ఉన్నటువంటి అతిథులందరినీ కూడా, మహిళామణులందరినీ కూడా పిలిచి అందరితో కలిపి వీళ్ళింటో చేసుకుంది ఆ varalakshmi vratham. varalakshmi vratham అంతా అయిపోయిన తర్వాత మనం ఏం చేస్తాం, ఏ పూజ అయిపోయినా సరే మంగళహారతి ఇస్తాం, తర్వాత ఆత్మ ప్రదక్షిణ చేస్తాం కదా. ఆ ప్రదక్షిణ చేసేటప్పుడు, మొట్టమొదటి ప్రదక్షిణ చేసేటప్పుడు ఆమెకి చేతికి కంకణాలు ఏర్ప వస్తాయట అందరికీ కూడాను, ఆమెకే కాదు ఆమెతో పాటు చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా చేతి కంకణాలు వస్తాయట. ఆ తర్వాత కాలికి అందియలు వస్తాయట. ఆ తర్వాత మూడో ప్రదక్షిణం చేసేటప్పటికి వారంతా కూడా సర్వాభరణ భూషితులు అయిపోతారట. ఈ విషయాన్ని గమనించుకొని ఎవరైతే మిగతా మహిళామణులు ఉన్నారో వారందరి భర్తలు ఇంటి దగ్గర ఉండి, ఓహో వీరికి ఏదో అక్కడ ఒక మిరాకిల్ జరిగింది, అదేమిటో చూద్దాము అని చెప్పి వీరింటికి రావటం జరిగింది. ఆ విధంగా వారి వారి భర్తల వెంట భార్యలు వెళ్ళారనమాట. అంటే లక్ష్మీదేవి చారుమతి ద్వారా మనందరికీ, లోకానికి అందరికీ కూడా కలియుగంలో ఎవరికైతే ఈతి బాధలు ఉంటాయో వారికి ఆ ఈతి బాధలు లేకుండా ఉండాలని అమ్మవారు మన ఎందు కరుణ కురిపిస్తూ ఆమె పరి వరాల జల్లు కురిపిస్తుంది కదా. అందుకనే వరలక్ష్మి రూపంలో ప్రతి వారం కూడాను ఈ పూజ చేసుకుంటూ ఉంటాము. ఏమంటే మా ఇంట్లో కలిస స్థాపనకి అలవా మాకు పూర్వీకుల నుంచి కూడా ఆనవాయితీ లేదంటారా? కలిస స్థాపన అలవాటు లేనప్పుడు చిన్న విగ్రహం పెట్టుకోండి. విగ్రహం కూడా లేనప్పుడు చిత్రపటం పెట్టుకొని అయినా సరే మనం చేసుకోవచ్చు. అమ్మవారి పూజ చేసుకోవటం ముఖ్యం, అంతేకాని మన ఇంట్లో ఆనవాయితీ లేదు కానీ మరి ఎలాగండి అని ఊరుకోక్కర్లేదు. మనకి ఏదుంటే అది చిన్న చిత్రపటం పెట్టుకొని అయినా సరే మనం అమ్మవారి పూజ అనేది చేసుకోవచ్చు. మనం తోరం కట్టుకునేటప్పుడు కూడా బద్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ మమ సౌభాగ్యం దేహి మేరమే అని అనుకుంటూ అక్షతలు కొన్ని అమ్మవారి మీద వేసి కొన్ని మన శిరస్సున వేసుకోవాలి. ఇంట్లో ఉన్న భర్త పిల్లలందరికీ కూడాను ఇవ్వాలి ఈ కథాక్షతలు. ఎవరైతే ఈ విధంగా చేసుకుంటారో వారికి ఉన్నటువంటి ఈతి బాధలన్నీ పోయి అష్టైశ్వర్యాలు కూడాను వాళ్ళ వారి ఇంట నిండి నిబిడీకృతమై అవుతాయని పెద్దల ఉవాచ. స్వస్తి.